అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర IT శాఖ మాత్యులు, విద్యాశాఖ మాత్యులు, ఆర్టీజీఎస్ శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మన చరిత్ర ఇప్పుడే మన కళ్ళ ముందు చూయించారు. మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలి అని మద్రాసు రాష్ట్రంలో ఉన్న మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న ప్రాంతాన్ని అంతా కలిసి ఇక్కడ నుంచి బరంపురం వరకు ఒకే రాష్ట్రంగా ఉండేది. ఎక్కడ కన్యాకుమారి దగ్గర నుంచి బరంపురం, ఒరిస్సా బరంపురం దాకా ఒకే రాష్ట్రంగా ఉండేది. మొట్టమొదటిసారి తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒక రాష్ట్రం ఏర్పడాలనే ఉద్దేశంతో బాపట్లలో ప్రత్యేకంగా ఆంధ్ర మహాసభ జరిగింది. ఆంధ్ర మహాసభలో తీర్మానం చేశారు. మొట్టమొదటిసారి బాపట్లలో సభ పెట్టి స్వామి సీతారామ ఆధ్వర్యంలో సభలో నిర్ణయం చేశారు. మనకంటూ తెలుగు మాట్లాడే వారికి ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలి, మనల్ని చిన్న చూపు చూస్తున్నారు మద్రాసు రాష్ట్రంలో, మన అందరినీ కూడా మద్రాసీలను పిలుస్తున్నారని ఉద్దేశంతో ఒక తీర్మానం ఏర్పాటు చేసి దానికోసం పోరాటం గుంటూరులో నిరాదీక్ష చేశారు. ఆ తర్వాత చరిత్ర అంతా మనకి చెప్పారు. ఈ రకంగా ఆ రోజుల్లోనే చేసిన ఉద్యమం ఫలితంగానే ఆంధ్ర రాష్ట్రం అక్టోబర్ 1వ తారీఖు 1953 కర్నూలు కేంద్రంగా ఏర్పడింది. కర్నూలు కేంద్రంగా టెంటల్లో పరిపాలన సాగించారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం కర్నూలు ఏర్పడి అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగంతో ఏర్పడిన ఈ రాష్ట్రం తర్వాత కాలంలో ఏమైందంటే హైదరాబాద్ రాష్ట్రం సపరేట్గా ఉండేది. ఈ హైదరాబాద్ రాష్ట్రంలో మాట్లాడే తెలుగు వాళ్ళందరూ కలిసి కమ్యూనిస్ట్ పార్టీలు, తెలుగు భాషాభిమానులు అందరూ కూడా కలిసి మాకందరికీ కూడా తెలుగు అక్కడ కూడా మాట్లాడుతున్నారు, మనం అందరం కలిసి ఒక రాష్ట్రంగా ఏర్పడాలని ఒక ఆలోచనతో విశాలాంధ్ర ఉద్యమం ఏర్పాటు చేశారు. విశాలాంధ్ర ఉద్యమం ద్వారా ఏం చేశారంటే అందరూ కూడా ఒక కాంప్రమైజ్కి వచ్చారు. ఆ కాంప్రమైజ్ ఏంటి? హైదరాబాద్ కానీ కేంద్రంగా పెట్టినట్లయితే మేము విశాలాంధ్రకు ఒప్పుకుంటామని అప్పటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు రాజీనామా చేసేట్టు నేను మరి ఆ రకంగా 1956 నవంబర్ 1న ఏర్పడింది. ఆ తర్వాత చరిత్ర మనందరికీ తెలుసు. కేసీఆర్ గారు ఆ తర్వాత మల్కీ రైట్స్, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం ఇవన్నీ దాటుకుంటూ మళ్ళీ ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమం కూడా వచ్చింది. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత మరి ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రం జూన్ 1వ తారీఖు నుంచి ఏర్పడింది. సో ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రుల కోసం ఒక ప్రత్యేకంగా ఉండాలి, ప్రత్యేక భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రం ఉండాలని మొట్టమొదటిసారి కృషి చేసింది గుంటూరు జిల్లా వాళ్లే. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు అయినప్పటికీ కూడా మన ఆంధ్రులందరికీ ఒక రాష్ట్రం ఏర్పడాలని చాలా పోరాటం చేశారు. 58 రోజులు నిరాదీక్ష చేయటం సాధారణమైన అంశం కాదు. నిరాదీక్షలోనే చనిపోయాడు ఆయన.
అనేక రకాల ఇబ్బందులు పడ్డారు, శారీరకంగా అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. నెహ్రూ గారు అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూ గారు 2 కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ఇలా చేయటానికి వీల్లేదు, ఇలాగానే మొదలు పెడితే దేశం అంతా కూడా భాష ప్రయుక్త రాష్ట్రాల మీద విచ్ఛిన్నం అయిపోద్దని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా కూడా కుదరకుండా చివరికి ఆయన ఆత్మ బలిదానంతో మన రాష్ట్రం సాధించుకున్నాం. ఇప్పుడు కూడా ఎప్పుడు ఏదైతే రాష్ట్రం ఉందో దాదాపు 100కి 95% ఇప్పుడు మనకున్న ఆంధ్ర రాష్ట్రం, ఈ 13 జిల్లాలు, ఇప్పుడు 26 జిల్లాల రాష్ట్రం ఏదైతే ఉందో అదే మొట్టమొదటి మన ఆంధ్ర రాష్ట్రం. తర్వాత కాలంలో కొంత విభజన జరిగినప్పటికీ కూడా మనం ఈ రోజున సాధించుకున్న రాష్ట్రం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు సాధించిన రాష్ట్రం ఈ రాష్ట్రం ఒకటే అని చెప్పి నేను మీ అందరికీ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, అటువంటి మహానుభావుడి యొక్క త్యాగంతో ఏర్పడిన ఈ రాష్ట్రం ఉజ్వల భవిష్యత్తు ఏర్పడాలంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చాలా అవసరం. ఇది ఈ నాయకత్వం కనీసం ఒక 15 సంవత్సరాలు ఉంటే కానీ ఈ ప్రాంతం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడదని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు సార్. ఇప్పుడు మన గౌరవ చైర్మన్ గారు కూడా గౌరవనీయులు సోమశేఖర్.